ఏంటి ఇవన్నీ కూడా మనం రైతు సంఘం తరఫున.
అత్యధికంగా వరి పండించి బియ్యం ఉత్పత్తి చేసే బియ్యం ఉత్పత్తి చేసిన దేశం ఎవరు? వరి ఎక్కడ పండింది ప్రపంచంలో? ఎక్కువ ఇండియాలో పండింది. గతంలో పద్నాలుగు కోట్ల నలభై తొమ్మిది లక్షల టన్నులు, మెట్రిక్ టన్నులు చైనా ఉంటే దాన్ని దాటేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ పోయిన సీజన్లో పద్నాలుగు కోట్ల యాభై లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం, వడ్లు కాదు బియ్యం రూపంలో ఉత్పత్తి చేసి భారతదేశం గణనీయమైనటువంటి ప్రగతి సాధించింది. భారతదేశంలో కూడా బియ్యం ఉత్పత్తిలో ఒకనాడు బెంగాల్, ఒకనాడు పంజాబ్, హర్యానా ఉంటే వాటన్నిటిని తలదన్ని ఈ దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రమే అత్యధికంగా వరి ఉత్పత్తి చేసినటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉంది. దీంట్లోనే కాదు, గోధుమల ఉత్పత్తిలో, పంచదార ఉత్పత్తిలో, పత్తి ఉత్పత్తిలో, పాల ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ టూ స్థానాల్లో ఉంది. రొయ్యల ఉత్పత్తిలో, చేపల ఉత్పత్తిలో కూడా భారతదేశం గణనీయమైనటువంటి ప్రగతి సాధించింది. అంటే వాళ్ళు ప్రపంచ ఆహార సంస్థ చెప్పింది కాబట్టి నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం, లేదు యథార్థమా అంటే మన కళ్ళ ముందు కూడా మనకు తెలుసు గత ముప్పై నలభై సంవత్సరాల్లో వ్యవసాయంలో వచ్చిన మార్పు. నాగార్జున సాగర్ కాలువ మీ ప్రాంతానికి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చింది, ఎనభై ఎనిమిదిలో వచ్చిందా?
ఎనభై మూడులో అండి.
ఎక్కడ అరవై బస్తాలు, డెబ్బై బస్తాలు, రెట్టింపు దాటి వందకు వంద శాతం రెట్టింపు దాటింది. పది క్వింటాలు మిర్చి పండితే ఒకనాడు తిరుగులేని రైతు.
నాన్న పన్నెండు ఒంటి గంట అయింది.
ఎన్ని వైరస్లు తెగుళ్ళు వచ్చినా ఇరవై ఐదు ముప్పై క్వింటాలు పండిస్తున్నాం. అంటే పంటలు పండించే దాంట్లో రైతు గణనీయమైనటువంటి ప్రగతి సాధించిండు.
ఇప్పుడు మీటింగ్లో ఉన్నా.
అయినా వందకి వంద శాతం రెట్టింపు పంట మనం అదే పొలంలో పండించిన మూడు పుట్లు పండిన రోజు, పది క్వింటాలు పండిన రోజు, రెండు పుట్లో పుట్టెడో పెసలు పండిన రోజు ఉన్న సంతోషం, ఆనందం రైతుకి ఈ రోజు లేదు. ఏమిటి అంటే రైతులు పంట పండించే కాలం ఈ కాలంలో చాలా అద్భుతమైనటువంటి నైపుణ్యంతో సకాలంలో రైతు స్పందించి తన పంటని కాపాడుకునే దాంట్లో, పంట పండించే దాంట్లో రైతు చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నారు. ఒకళ్ళిద్దరు నాకు దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే చేలో పంట అమెరికా నుంచి కోళ్ళు కాళ్ళు వస్తున్నాయి.
వంద శాతం సుంకం. అమెరికా నుంచి మన భారతదేశానికి లిక్కర్ సీసాలు వస్తాయి. బాటిల్ ఇప్పుడు ఉంది, ఆ బాటిల్ మందు అమెరికాలో తయారైతే వెయ్యి రూపాయలు అయితే పదిహేను వందల రూపాయలు అదనంగా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వానికి దిగుమతి సుంకం కట్టి ఈ దేశంలో అమ్ముకోవాలి. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి పద్ధతి. నరేంద్ర మోడీని ఏమంటున్నా అమెరికా అధ్యక్షుడు, మీ మా దేశం మీ దేశం నుంచి అమెరికాకి ఇండియా నుంచి వచ్చే వస్తువుల మీద మేము ట్యాక్స్ వేయట్లేదు, వేసిన ఐదు శాతం ఆరు శాతం పది శాతం లోపు వేసినాం. మొత్తం భారతదేశం నుంచి వచ్చే వస్తువుల మీద అమెరికా ప్రభుత్వం విధించే దిగుమతి సుంకం పది శాతం లోపు ఉంటే మీరు మా కోళ్ల కాళ్ళ మీద వంద శాతం, మా బియ్యం మీద డెబ్బై శాతం, మా గోధుమ పిండి మీద డెబ్బై శాతం, మా లిక్కరు మనుషులు తాగే మందు మీద మీరు నూట యాభై శాతం, మోటార్ సైకిల్ మీద రెండు వందల శాతం, కార్ల మీద నాలుగు వందల శాతం, ఏ విధంగా మీరు ఈ విధంగా ట్యాక్స్లు వేస్తారో అన్నింటినీ తీసేయండి, ఎత్తేయండి, జీరో ట్యాక్సులు తీసుకురమ్మని మనం అడుగుతా ఉన్నాం. కార్ల మీద, మోటార్ సైకిల్ మీద, ఇతర వాటి మీద ఎంతున్నా ఎంత తగ్గించినా ఏం కాదు, కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కనుక ఐదు శాతానికో జీరో శాతానికో తీసుకొస్తే పెద్ద ప్రమాదంలోకి, ఇప్పటికే వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదు, అప్పులు అవుతున్నాయి, ఆదాయం రావట్లేదు అనుకునే రైతు మీద పెద్ద ప్రభావం చూపించబోతా ఉంది. ఇది మనకు అర్థం కావాలి. అమెరికాకి మన దేశం నుంచి ఏ వస్తువులు పోతున్నాయి? తాళ్ళు, తాళ్ళకేసుకునే చెప్పులు. అమెరికాలో ముప్పై ఐదు కోట్ల మంది ఉంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు కోట్ల మంది మన చెప్పులే వాడుతున్నారు. మన దేశం నుంచి బట్టలు వాళ్ళు ఎక్కువ బట్టలు వాడుతున్నారు. మనుషులకు ఏదైనా జబ్బు చేస్తే వాడే మందులు, ఇంజక్షన్లు మన ఫార్మా కంపెనీ నుంచే, మన పార్థసారథి రెడ్డి గారి కంపెనీ, పార్థసారథి రెడ్డి గారి కంపెనీ ఏ ఏ కంపెనీ అది? హెరిట్రోనా? హెరిట్రో. ఇవన్నీ ఇక్కడ నుంచి భారతదేశం, అందులో మళ్ళీ హైదరాబాద్ ఎక్కువ, అందులో కూడా ఈయన ఒక్కడే కాదు, ఎక్కువైనా హైదరాబాద్ రెడ్డి ల్యాబ్స్ అని ఇవన్నీ. అంటే మూడోది ఎక్కువ మనుషులు వేసుకునే మందులు, నాలుగు బంగారు ఆభరణాలు, ఐదు రొయ్యలు. చేపల చెరువులు ఉన్నాయి, బయనగూడలో కూడా ఉంది కదా చెరువు, ఇటు నుంచి ఆంధ్రాలో ఎక్కువ ఉంటాయి, మాకెళ్ళి తక్కువ. అంటే చేపలు రొయ్యలు అంటే ఎక్కువ. అంటే భారతదేశం నుంచి దాదాపు నాలుగు ఐదు వందల రకాల వస్తువులు అమెరికాకి వెళ్ళినా అందుట్లో అగ్రస్థానంలో ఉన్నాయి ఏంటంటే చెప్పులు, బట్టలు, మనుషులు వేసుకునే మందులు, బంగారం ఆభరణాలు, రొయ్యలు. ఐదు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. వీటి మీద సుంకాలు లేవు, అక్కడ ఐదు శాతం పది శాతమే ఉంది. మీరు మా దేశం నుంచి వచ్చే వాటి మీద ఎక్కువ వేస్తున్నారు కాబట్టి వాణిజ్య ఒప్పందంలో బియ్యం, గోధుమలు, పాలు పదార్థాలు ఇవన్నీ తీసుకొచ్చి పది శాతం లోపులోకి సుంకాలు తీసుకొచ్చి ఆ దేశంలో తక్కువ రేటుకు పండే బియ్యాన్ని, తక్కువ రేటుకు పండే పత్తి అన్ని మొక్కజొన్నలు అన్ని తీసుకొచ్చి అమ్ముకోవాలని చూస్తూ ఉంది అమెరికా. దాని మీద సానుకూలంగా సంతకాలు పెట్టారని చెప్పి అంటున్నారు. నిజంగా ఇది జరిగితే మరింతగా రైతులు ఆత్మహత్యలు జరుగుతాయి. నేను మాటల్లో చెప్పడం కాదు, మీరు మొన్న వారం రోజుల కిందట చూస్తే మహారాష్ట్రలో ఒక మూడు జిల్లాల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏడు వందల అరవై ఏడు మంది రైతులు చనిపోయారు. అక్కడ రైతు సంఘం చెప్పడంలో ఈ మాట లేదు. ఇంతకుముందు రైతు ఆత్మహత్యల మీద మహారాష్ట్రలో పెద్ద పరిశోధన చేసినటువంటి నాయకుడు మన భారత మాజీ రాష్ట్రపతి బివి గిరి గారి మనవడు, తెలుసా పేరు?
మెగాసిస్ అవార్డు వచ్చినటువంటి సాయినాథ్ గారు హిందూ పత్రిక ఎడిటర్గా ఉండి, ఆయన అంటే వ్యవసాయ ఎడిటర్గా ఉండి పెద్ద ఎత్తున రెండు వేల ఒకటిలో, రెండులో, మూడులో ఈ దేశంలో జరిగినటువంటి ఆత్మహత్యల మీద పెద్ద ఎత్తున పరిశోధన చేసినటువంటి వ్యక్తి సాయినాథ్ గారు. ఆయన చెప్పిన మాట కూడా కాదు, మహారాష్ట్ర అసెంబ్లీలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించినటువంటి లెక్క ఏడు వందల అరవై ఏడు మంది రైతులు మూడు నెలల్లో చనిపోయారు. తెలంగాణ రాష్ట్రంలో.
అందించకపోవడం, మరి ఆనాడు ఇచ్చినటువంటి స్వామినాథన్ కమిషన్ కూడా అమలు చేయకపోవటం వల్ల రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి అనేక విషయాలను ఈ మహాసభ సందర్భంగా మన దృష్టికి తెచ్చినటువంటి రాంబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రైతు సంఘం జిల్లా కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు మాదినేని రమేష్ గారిని.
ఎక్కువ మంది ఎవరంటే కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు చేసుకుంటున్నారు. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం మద్దతు ధరలు ఇస్తాం, ఈ సంవత్సరం పత్తికి ఐదు వందల రూపాయలు పెంచాం, లేకపోతే ధాన్యానికి యాభై రూపాయలు పెంచామని చెప్పి ఈ పెంచింది ఏ మేరకు సరిపోతుంది? వాస్తవంగా ఇవాళ పంటకి ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో పెట్టుబడులు డెబ్బై నుంచి నూట యాభై శాతం పెరిగిన పరిస్థితి ఉంది. ఇవాళ ఎరువుల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, కూలీల రేట్లు పెరిగినాయి, ట్రాక్టర్ రేట్లు పెరిగినాయి, వీటన్నిటి ధరలు విపరీతంగా పెరిగినాయి. కానీ నువ్వు పెంచిన ధర ఎంత? కేవలం యాభై రూపాయలు ఇచ్చావు. వాస్తవంగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వమే చెప్పింది, మన రాష్ట్రంలో ధాన్యం కింటా పండించాలనంటే ఇరవై ఎనిమిది వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుందని చెప్పి మన తెలంగాణ రాష్ట్రమే చెప్పింది. మరి స్వామినాథన్ కమిషన్ నివేదిక ప్రకారం యాభై శాతం అదనం కల్పించి ఇవ్వాలంటే ఎంత రావాలి మనకి? అంటే పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అదనం కావాలి. ఇరవై ఎనిమిది వందల యాభై రూపాయలకి పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అదనం కావాలి. అంటే ఎంత వస్తుంది? పితకడం కాడ నుంచి మేత వేయడం కాడ నుంచి అన్నీ కూడా యాంత్రీకరణతోటే చేస్తారు, అన్ని మిషన్లతోటే చేస్తారు. కాబట్టి అక్కడ ఖర్చు తక్కువ వస్తుంది. కానీ దాన్ని మన దేశానికి దిగుమతి చేసుకునే దానికోసం ఇవాళ ట్రంప్ తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అదే కాదు పాలు, ఇదే కాదు పాల పశుగ్రాసం కూడా మీరు దిగుమతి చేసుకోవాలా అని చెప్పి చెప్తున్నాడు. అంటే పశుగ్రాసం కూడా అక్కడి నుంచి మనం దిగుమతి చేసుకుంటే ఆ పశుగ్రాసం ఇక్కడ మన పశువులకు వాడినట్లయితే, ఇంతకుముందు మనం చూసాం బీటీ పత్తి విత్తనం వస్తే బీటీ పత్తి విత్తనం మొదలై వద్దు అని చెప్పి చెప్పింది మన రైతు సంఘం. కానీ రైతులందరూ మన మాట వినకుండా బీటీ చేశారు. కానీ ఇవాళ ఏమైంది? ఆ బీటీ విత్తనం వల్లనే అనారోగ్యం, తీవ్రమైన అనారోగ్యం పాలవుతున్నారు. అట్లాగే భూములు కూడా ఆ రకంగా సారమంతా దెబ్బతినిపోతుంది. ఇవాళ క్యాన్సర్ వ్యాధి కారకం ఏదైతే ఉందో బీటీ పత్తి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే అది జన్యు సంబంధమైన వాటితో తీసుకొచ్చారు. రేపు ఈ పశుగ్రాసం కూడా జన్యు సంబంధమైన బీటీ తోటి జిఎం తోటి తీసుకొచ్చినట్లయితే రేపు ఈ మన పశువుల ఆరోగ్యం కూడా తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇవాళ మన దగ్గర పశుగ్రాసం లేకనా ఎందుకు వాడు పశుగ్రాసం తీసుకు తినుకుంటుందంటే వాడి దగ్గర బాగా పండుతుంది, మొక్కజొన్న పండుతుంది, సోయాబీన్ పండుతుంది. ఇవన్నీ కూడా మన దేశంలో ఆ పంటలతో పాటు ఆ పశుగ్రాసాన్ని కూడా మన దేశానికి దిగుమతి చేసుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఒప్పందాన్ని విరమించుకోవాలని చెప్పి మనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. కానీ ఇప్పటికీ అమెరికాలోనే ఉంది మన వాణిజ్య శాఖ బృందం అంతా. మొన్ననే వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ పీయూష్ గోయల్ రెండు రెండు రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చాడు. అంతకుముందు నరేంద్ర మోడీ పోయి లోపాయకారిగా ఒప్పందం చేసుకొని వచ్చిండు. మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ పోయి ఒప్పందం చేసుకుండు. కానీ ఈ ఒప్పందాలు అన్నింటిలో కూడా భాగం ఏంటంటే మేము కొద్ది రోజులు ఇట్లా నారుస్తాం, కానీ చివరికి అనివార్యంగా మీకు ఆ రకంగా జీరో ట్యాక్స్లో లేదు కనీసం మూడు పాయింట్ మూడు శాతం ట్యాక్స్ తోటి మేము అమలు చేస్తామని చెప్పి. వాస్తవంగా మన దేశానికి పాల ఉత్పత్తులలో గతంలో ముప్పై నుంచి అరవై శాతం ట్యాక్స్ ఉంది. కానీ ఇవాళ ఏమంటున్నాడు, మీరు తగ్గించి మూడు శాతానికి కుదించండి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. దీనివల్ల మన భారతదేశ పాడి పరిశ్రమ అనేది తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకనే రైతులకు రావాల్సిన ఇది ఉంది, అది కూడా దాని సంగతి ఏంటంటే దాని సంగతి మాట్లాడిన పరిస్థితి ఉంది. అదే కాదు, ఇవాళ రైతులకు బోనస్ అన్నాడు, మొదలు వడ్లకు మొత్తానికి బోనస్ ఇస్తానన్నాడు, తర్వాత ఏమన్నాడు, లేదు నేను సన్నోట్లకు మాత్రమే ఇస్తానన్నాడు. పోనీ సన్నోట్ల కన్నా ఇచ్చిండంటే సన్నోట్లకి ఈ సంవత్సరం ఏదైతే రబీలో వేసిన యాసం గొడ్లు ఏదైతే ఉన్నాయో యాసం గొడ్లకు ఖమ్మం జిల్లాలో ఇంతవరకు ఒక్క రైతుకు కూడా బోనస్ రాని పరిస్థితి ఉంది. అరవై కోట్ల రూపాయలు ఇవాళ బోనస్ ఆగిపోయి ఉన్న పరిస్థితి ఉంది. మరి ఈ బోనస్ సంగతి ఏంటంటే బోనస్ సంగతి మాట్లాడాల, ఇగో మేము రైతు బంధు చేసాము, లేదు రైతు భరోసా చేసామని చెప్తున్నాడు తప్ప ఇవాళ రైతులకి బోనస్ ఇచ్చే పరిస్థితులలో ఈ ప్రభుత్వం లేదు. కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే విధంగా ఏదైతే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుందో ఇవాళ ఈ ప్రభుత్వం కూడా కార్పొరేట్లకు ఊడిగం చేసేటట్లే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది తప్ప నూటికి ఎనభై శాతంగా ఉన్న పేదలు ఏదైతే ఉన్నారో వ్యవసాయ రంగం మీద ఆధారపడిన వ్యవసాయ రైతులు కానివ్వండి, వ్యవసాయ కార్మికులు కానివ్వండి, వీళ్ళ యొక్క ప్రయోజనాలు కాపాడేదానికోసం ఈ ప్రభుత్వం కూడా లేదు. అందుకని ఇవాళ ఏదైతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏదైతే ఉన్నాయో ఈ విధానాలను మనం రైతుల రైతాంగానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక మన ఖమ్మం జిల్లాకు పోతే మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా అసలు మాట్లాడితే మొత్తం ఈ జిల్లాను సస్యశ్యామలం చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. మొత్తం మొదట్లో తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పిండు, సీతారామ ప్రాజెక్టు తీసుకొచ్చి పాలేరులో కలపడమే నా రాజకీయ ధ్యేయం, అది కలిపినాడే నేను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటున్నా అన్నాడు. కానీ ఇవాళ చూస్తే ఏంటంటే అసలు ఆ సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సక్రమైన నిధులు కూడా కేటాయించిన పరిస్థితులలో ఇవాళ ఒక లింకు కాలువ అని పెట్టి ఆ లింకు కాలువతోటి ఇక్కడ మొత్తం ఈ సత్తుపల్లి కల్లుబోలు వీటికి నీళ్ళు ఇస్తానని చెప్పి చెప్పాడు. మేము మొన్న రైతు సంఘం బృందం మొత్తం రాంబాబు గారు మేము అందరం కూడా పర్యటన చేశాం. ఆ లింకు కాలువ మొత్తం చూసాం. వాస్తవంగా ఆ లింకు కాలువ వల్ల ప్రయోజనం ఏమి లేదు. కేవలం ఆ నీళ్లు కాలువలో ఆ రోజు ఎస్కేపులు మొత్తం కూడా చుట్టూ బంద్ చేసి ఆ నీళ్లు ఒక రోజు రెండు రోజులు నీళ్లు రైతులకి చూపించడం కోసం చేసిన కాలువ తప్ప ఆ కాలువ వల్ల ఏ మాత్రం కూడా ఉపయోగం లేదు. దానివల్ల వచ్చే నీళ్లు కూడా లేవు. కానీ ఇవాళ ఏం చెప్తున్నారంటే ఆ కాలువను తీసుకొచ్చి ఇగో మేము నీళ్లు తీసుకొచ్చామని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క మన
రాబోతా ఉన్నది, రానున్న కాలంలో వ్యవసాయం ఎలాంటి సంక్షోభంలోకి పోతా ఉన్నది అన్నది చాలా సోదాహరణంగా అందరికీ కూడా రానున్న కాలం అంతా రైతన్న రైతాంగ పోరాటాల కాలం అని వివరించిన మన నాయకులకి ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ఈ మండల కమిటీని మీ ముందు ప్రపోజల్ పెడతా ఉన్నాను. కమిటీ సభ్యులు మొత్తం పదకొండు మందిని ఎన్నుకోవటం జరిగింది. ముందుగా కమిటీ సభ్యుల్ని పరిచయం చేస్తా, పరిచయం కండి.
కాదు కాదు, ముందు చదివి వినిపి, వీళ్ళు కాక ఎవరైనా ఉంటే బాగుంటుందో అడుగు.
సరే, ఓకే. ముందు చదువుతా. ఒకటి చిట్టిమోదుల కృష్ణ, రెండు చలమాల నరసింహారావు, మూడు నల్లమల అరుణ ప్రతాప్, నాలుగు పోట్రు రాజారావు, ఐదు పోతిని సత్యనారాయణ, ఆరు కొప్పుల వెంకటేశ్వర్లు, ఏడు చిలక రామచంద్రుడు, ఎనిమిది అనంత నాగేశ్వరరావు, తొమ్మిది చిలిముంత సీతారాములు, పది కృష్ణశెట్టి కృష్ణ కృష్ణంశెట్టి కృష్ణ, పదకొండు మామిళ్ళ సోమయ్య గారు. ఇంకెవరన్నా ఉంటే.
ఇప్పుడే penuballi మండల రైతు సంఘం నూతన అధ్యక్ష కార్యదర్శులు కమిటీని ఎన్నుకున్నారు. ముందుగా నూతన కమిటీకి జిల్లా కౌలు రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా చాలా విషయాలు మన నాయకులు చెప్పారు. ఈ దేశ రాజకీయాల్లో కానీ దేశ అభివృద్ధిలో కానీ రైతుల పాత్ర ఏంటనేది, రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఏ విధంగా తిరోగమనంలో ఉన్నారు, వ్యవసాయం ఏ విధంగా పురోగమనంలో ఉంది, అది ఎవరికి చెందుతూ ఉంది, మనం రైతులు ఏ విధంగా ఆత్మహత్యలకు గురి అవుతూ ఉన్నారు, దీని అంతటికి కారణం కూడా చెప్పారు. ఇప్పుడు మనం నూతన కమిటీని ఎన్నుకున్నాం. ఈ మండలంలో మొత్తం ఎక్కువ వ్యవసాయ రంగంపైనే ఆధారపడుతున్నటువంటి మండలం. కొద్ది పోడు భూములు, ఆ పోడు భూములు కూడా వ్యవసాయమే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మన మండలంలో ఇప్పుడు ఇందానే రాజబాబు రాంబాబు గారు చెప్పారు, సిపిఎం పార్టీయా, కాంగ్రెస్ పార్టీయా, టీఆర్ఎస్ పార్టీయా ఇంకోటి అనేది మన మధ్య కూడా కడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతాంగం విపరీతమైన నష్టం జరుగుతూ ఉంది. అట్నే పంట వచ్చిన తర్వాత కూడా ఈ అప్పు కోసం మళ్ళా తీర్చుకోవడం కోసం మళ్ళా రై మన దగ్గర షావుకారు తక్కువ ధరకు కొని మళ్ళీ ఇన్న వడ్డీల మీద వడ్డీలు వేసి కూడా ఈ విధంగా దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఇన్ని ఈ దోపిడీ మొత్తాన్ని చూసుకుంటున్నటువంటి చూస్తూ కూడా చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వ పాలకులు మన మధ్యనే మన ఓట్లతోటే గెలిచినటువంటి పాలకులు. అందుకోసం వాళ్ళ అందరికీ తెలిసి కూడా వాళ్ళలో పర్సెంట్లు తీసుకొని ఇవాళ మన అందరి దోపిడీని ఇంకా పెంచి పోషించే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా పార్టీలకు అతీతంగా భవిష్యత్తులో జరిగే ఏ పోరాటమైనా ముందుకొచ్చి పనిచేస్తారని చెప్పి నూతన కమిటీ ఆ విధంగా రైతులను సమీకరించి నిర్మాణపరంగా కూడా అన్ని గ్రామాల నిర్మాణ కమిటీలు వేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఆశిస్తూ సెలవు.
రైతు సంఘం ఇప్పుడు వరకు పనిచేసినటువంటి సందర్భాలు చాలా తక్కువ. ఏదైనా రైతు సంఘం పిలుపునిచ్చిన రైతు సంఘం ఉన్నటువంటి కమిటీ రైతులను సమీకరించడంలో కానీ సభ్యత్వంలో కానీ దాదాపుగా అన్ని రంగాల్లో మేము ఇప్పటివరకు చేసినటువంటి పని సంఘానికి ఏం లేదు. భవిష్యత్తులోనైనా దీన్ని అధిగమించాలంటే ఇప్పుడు మాకు అధ్యక్షుడిగా చిట్టిమోదల కృష్ణ గారు ఇప్పుడు చొరవ ఉన్నటువంటి వ్యక్తి, పది మందితోటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఏది ఏమైనా భవిష్యత్తులో ఇక్కడ రైతు సంఘాన్ని గతం కన్నా కనీసం పనిలోనే ఉంచడానికి ఆయన సహకారం ఉంటుంది. ఆయన సహకారంతో పాటు నేను కూడా మరి పూర్తి స్థాయిలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా కానీ జరిగినటువంటి లోటుపాట్లను పూడ్చుకొని ముందుకు సాగటం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మండలం నూతన రైతు సంఘం కమిటీని ఏర్పాటు చేశారు. దానికి చిట్టిమోదుల కృష్ణ గారు నన్ను అధ్యక్షుని చేసినందుకు రైతులకు, రైతు సంఘం నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా రైతులు అంటే పంట పండించే వాళ్ళు రైతులా, లేకపోతే వందల ఎకరాలు ఉన్నవాళ్ళు రైతులా? వందల ఎకరాలు ఉండి ఏసీ గదుల్లో ఉంటే వాళ్ళు రైతులు అందామా? ఎకరం ఐదు ఎకరాలు ఉండి వ్యవసాయం చేసి ఆ వ్యవసాయ ఉత్పత్తుల్ని ప్రజలకు అందించే వాళ్ళని రైతులు అనాలా అనేది ముందు మనం తెలుసుకోవాలి. వందల ఎకరాలు ఉండి ఉదాహరణకి ఈ కొత్త కారాయగూడెం, పాత కారాయగూడెం, కుప్పినగుట్ల గ్రామాల చుట్టుపక్కల తిరువూరుకు సంబంధించినటువంటి వందల ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళు ఏసీ గదుల్లో వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి సంవత్సరానికి ఈ రెండు రెండు సార్లు చొప్పున ఏడు వేలు ఏడు వేలుగా ఆరు వేలు ఆరు వేలుగా వాళ్ళు లబ్ధి పొందుతున్నారు.
రైతు బంధు.
అదే ఆ రైతు బంధు అదే భూముల్ని ఆ వందల ఎకరాలని ఈ ఈ మూడు గ్రామాలకు సంబంధించిన రైతులు, చిన్న సన్నకారు రైతులు కౌలుకు తీసుకొని వాళ్ళకి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల చొప్పున కౌలు కట్టుకుంటూ ప్లస్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు మొత్తం కూడా వాళ్ళే తినేస్తున్నారు. అంటే ఇక్కడ ఆరుగాలం కష్టపడి ఆరు నెలలు పంటలు పండించి నీటికి ఎండకి ఎండి పంటలు ఎండిపోయి నష్టపోయినా కూడా ఈ రైతులకి అక్కడ నష్టం వచ్చినా కూడా ప్రభుత్వాల యొక్క పథకాలు అందే పరిస్థితి లేకుండా పోయింది. ముందుగా రైతు సంఘాలు పోరాడాల్సింది ఏంటంటే కౌలు.